చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి గోశాలలో ప్రతి శుక్రవారం అన్నదానం జరిగేటటువంటి ఈ మంటపం నుంచి మాట్లాడుతున్నాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైనటువంటి జలప్రళయం జరిగింది. ముఖ్యంగా ఆంధ్ర అటువైపు ప్రాంతంలో విజయవాడ అటువైపు పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ఇటువైపు ఖమ్మం అటువైపు కూడా చాలామంది తన ఆస్తులు కోల కోల్పోయారు, రోడ్డుపైకి వచ్చేశారు. అందరూ మన బంధువులు, సోదరులు, మనకి అత్యంత ఆప్తులైనటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ మనందరం కలిసి ఆదుకోవాల్సినటువంటి ముఖ్యమైన సమయం. చిలుకూరు స్వామివారి యొక్క సన్నిధి నుంచి నేను మీ అందరికీ కూడా ఒక పిలిపిస్తున్నాను. మీ వల్ల వీలైనంత సహాయం, అది ధనం కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా కూడా వెంటనే స్పందించమని ప్రార్థిస్తున్నాను. ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో మానవత్వాన్ని చాటు చేసుకుంటూ మనందరం కూడా కలిసి జీవించవలసినటువంటి సందర్భంలో మన వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం వెంటనే స్పందించాలి. కాబట్టి మీరందరూ వెంటనే ఆంధ్రప్రదేశ్ వైపు సీఎం రిలీఫ్ ఫండ్కి కానీ అక్కడ విజయవాడ పరిసర ప్రాంతంలో ధన, వస్తువు, కనకాది విషయాలతో సహాయం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అందరినీ కూడా ఆదుకోవాల్సిన సమయం. అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా మనం ఈసారి ఉన్నటువంటి వారు అమెరికా నుంచి విదేశీయులు కూడా అందరూ కలిసి ఆదుకోవాల్సిన సమయం. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.